హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అలేఖ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే అరటికాయ ఉల్లికారం అనమాట. ఉల్లికారంతో ఈ విధంగా అరటికాయకి పెట్టుకొని చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నార్మల్గా చాలామంది అరటికాయ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ముందుగా దానికోసం ఒక మీడియం మూడు అరటికాయలు, అదేవిధంగా మూడు మీడియం సైజ్ ఆనియన్స్, పోపు దినుసులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లము, అదేవిధంగా కరివేపాకు మనమైతే దీనికోసం తీసుకోవాలి. దానికోసం ముందుగా మనము ఒక ప్యాన్ అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో మనం రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. మనం ఆనియన్ పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. దానికోసం మనము ఆనియన్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనం ఈ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న అల్లము, అదేవిధంగా రెండు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం దీంట్లోనే మనము కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఫ్రై చేసుకుందాం. దీన్ని మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఫైనల్గా మనం లాస్ట్లోని దీనికి కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని దింపేసుకోవడమేనమాట. ఇలా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకుందాం. చల్లారిన తర్వాత దీన్ని మనం పేస్ట్లో అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం వేరొక పెనం తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది మనం వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి అవన్నీ వేసుకొని పోపు అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ అరటికాయ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి, తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి, చాలా తొందరగా అయితే కుక్ అయిపోతాయి.
అదేవిధంగా తొందరగా అడుగంటిపోతాయి అన్నమాట. మనము వీటిని అలా అప్పుడప్పుడు కలుపుతూ దగ్గరుండి అయితే మనము కర్రీని ప్రిపేర్ చేసుకోవాలండి. దీంట్లోనే మనము సాల్ట్, అదేవిధంగా కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని మనము అప్పుడప్పుడు కలుపుతూ మగ్గించుకోవాలి. ఆ అరటికాయ ఉడికేలోపు మనము ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని అన్నిటిని మనం పేస్ట్ అయితే చేసుకుందాము. ఈ మొత్తం అంతటిని మనం మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా మనం ఏవి యాడ్ చేయక్కర్లేదు, అన్నీ యాడ్ చేస్తాం కదా. చూసారు కదా, ఇలా పేస్ట్ అయితే మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. అరటికాయలు అనేవి కుక్ అయ్యో లేవో చూసి కుక్ అయిన తర్వాత ఈ పేస్ట్ని అయితే దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనము వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుకుపోతాయి. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా అన్నది చూద్దాము. చూసారు కదా, చాలా వరకు అయితే కుక్ అయింది. ఇప్పుడు ఇలా దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్ అంతా మనం దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు, మన ఇష్టము. ఒక్కసారైనా ట్రై చేయండి, ఎలా ఉందో చూద్దాం. ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా. ఇలా మొత్తం అరటికాయల్లోకి ఉల్లికారం అంతా పట్టే విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము ఉడికించుకున్నామంటే ఉల్లికారం మొత్తం అయితే అరటికాయలకైతే పడుతుందండి. చూసారు కదా, మొత్తం అంతా బాగా మిక్స్ అయిపోయింది. అంతేనండి, ఇలా కుక్ అయితే చాలు. చాలా సింపుల్ అండ్ టేస్టీ అరటికాయ ఉల్లికారం కర్రీ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.